శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ సందేశం మీకోసమే బిడ్డ. నీ భర్తలో నువ్వు కోరుకుంటున్న మార్పు రాబోతుంది. అది ఎలానో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు చాలా కష్టాలు పడుతున్నావు కదా తల్లి. నువ్వు అనుకుంటున్న విషయం ఏమిటంటే, నేనొక్కదాన్నే ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నానా, అందరూ కూడా బాగానే ఉన్నారు కదా, నాకెందుకు ఇలా రాసావు బాబా అని, నా జీవితమే ఎందుకు ఇలా ఉందని నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి. నీ జీవితంలో వచ్చిన బాధలు ఎల్లప్పుడూ ఇలాగే ఉండవమ్మా. బాధలు కొన్ని రోజుల్లో తొలగిపోబోతున్నాయి. ఈ సాయి తండ్రి తొలగించబోతున్నాడు తల్లి. నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత చాలా బాధపడుతున్నావు కదా తల్లి. నీ కంటి నిండా కన్నీరు తప్ప మరింకేమీ లేదు కదా. అన్ని కష్టాలు నాకే చెప్పుకుంటున్నావు కదా బిడ్డ. నీకు ఏదైనా ఇబ్బగా ఇబ్బందిగా ఉంటే నీ సాయి తండ్రికి చెప్పు తల్లి. నువ్వు చెప్పిన మరుక్షణమే నీ సాయి తండ్రి నీ మాట విని నీ కష్టాలు తొలగించేందుకు, నీ కళ్ళలో కన్నీరు పోగొట్టేందుకు నీ వద్దకు వస్తున్నాడు బిడ్డ. నా బిడ్డ ఏం చెప్పినా సరే నేను వింటాను. నీ భర్త విషయంలో నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు కదా, అయినా సరే ఇప్పుడు నీకు మంచి రోజులు రాబోతున్నాయమ్మా. నువ్వేమీ కూడా భయపడకు, బాధపడకు. నీ అన్నీ కూడా నీ బాబా తండ్రి చూసుకుంటాడు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ప్రతి గురువారం కూడా నువ్వు నాకు మనస్ఫూర్తిగా వేడుకుంటున్నావు. నీకున్న బాధలన్నీ కూడా ఒక దీపాన్ని వెలిగించి నీ సాయి తండ్రికి చెప్పు బిడ్డ, అన్నీ వింటాను. నీ కష్టాలు తొలగించేందుకు, నీ కన్నీరు తుడిచేందుకు నీ వద్దకు వస్తాను తల్లి. నువ్వు చెప్పినా చెప్పకపోయినా సరే నీ బాధ అంటే నీ సాయిబాబా తండ్రి బాధలన్నీ కూడా నీకు తెలుసు కదా. కానీ ఎందుకు రావట్లేదో తెలుసా? దానికి కూడా కారణం ఉందమ్మా. నీ సాయి తండ్రి రాకుండా నీ సమస్యలు నువ్వు పరిష్కరించుకోగలుగుతావా లేదా అనేది నేను చూస్తున్నాను తల్లి. ఏది ఏమైనా సరే నీ సాయి ఉండగా నీకు ఎటువంటి హాని కలగదు. అర్థమైంది కదా తల్లి? ఇప్పుడు నువ్వు కష్టాలు పడుతున్నావు కదా, త్వరలోనే మంచి రోజులు వస్తాయి. ఎవరికైనా సరే కష్టాలనేవి ఉంటాయి తల్లి. నీ భర్త విషయంలో పడుతున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ సమస్యలు ఎందుకు వస్తాయంటే మనం సమస్యలను పరిష్కరించుకోగలమా లేదా అనేదే వస్తాయి తల్లి. ఏది ఏమైనా సరే ధైర్యంగా నిలబడాలి. ముందు కష్టపడిన ప్రతి ఒక్కరూ కూడా ఆ తర్వాత సంతోషపడతారు బిడ్డ.
నీకు కుటుంబ కలహాలన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. అవి త్వరలోనే నీ యొక్క సమస్యకు పరిష్కారం కూడా దొరుకుతుంది. అలానే నీకు ఒక విషయం చెప్పను తల్లి, నువ్వు నా అనుకున్న వాళ్ళే నీతో మాట్లాడుతున్నట్టు పైకి మాట్లాడుతున్నారు. తర్వాత నీ వెనకే ఉండి నీ పతనాన్ని కోరుకుంటున్నారు. నీకు ఆ విషయం తెలియడం లేదమ్మా. అందరూ నా వాళ్ళే అనుకుంటున్నావు బిడ్డ. తెలుసుకో ఇప్పటికైనా సరే, ఈ సమాజం అనేది వేరేలా ఉంది. నువ్వు అనుకున్నట్టు మాత్రం లేదు బిడ్డ. కాదంటే నువ్వు అందరితోనూ మంచిగా ఉండు. ఎదుటి వాళ్ళు నీ పతనం కోరిన వాళ్ళు మంచి కోరు, కానీ వాళ్ళు చెడిపోవాలని మాత్రం ఎప్పుడు కూడా అనుకోకు తల్లి. నీకు చెడ్డ చేయాలనుకున్నా సరే వారిని క్షమించమ్మా. నిన్ను ఎప్పుడు కూడా అంటే నువ్వు ఎప్పుడు కూడా ఈ సాయి తండ్రిని ప్రార్థిస్తూ ఉంటావు కదా, అన్నీ కూడా దగ్గరుండి నేను చూసుకుంటాను. నీకెప్పుడు కూడా మంచి జరుగుతుంది. అలా తప్ప చెడు అస్సలు జరగదు. ఎప్పుడైతే కష్టం పడతావో దానికి తగ్గ ప్రతిఫలం నీకు మంచి రోజులు వస్తాయి తల్లి. అప్పుడు నా సాయి తండ్రి చెప్పారు కదా, ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉంటానని నీలో నువ్వే అనుకుంటావు. నీ సాయి తండ్రి నీ మీద ఎప్పుడు కూడా అంటే సాయి తండ్రి మీద ఎప్పుడు కూడా నమ్మకంతో విశ్వాసంతో ఉన్నావు కదా, ఎప్పుడు కూడా అలానే ఉండు. నీది మంచి మనసు తల్లి, స్వచ్ఛమైన మనసు. నీ భర్త త్వరలో మారేలా నేను చేస్తాను బిడ్డ. నువ్వు చెయ్యాల్సిందల్లా నీ భర్తను నువ్వు తీసుకుని నా యొక్క గుడికి రా. నీ మనసులో ఉన్న బాధ అంతా కూడా నీ సాయికి చెప్పు. నీ భర్తను కూడా తీసుకురా తల్లి. నీ భర్తకు అంటే నీ భర్తను మారేలా నేను చేస్తాను. చెప్తున్నాడు కదా, నీ జీవితంలో ఇక నుంచి సంతోషించే రోజులే వస్తాయి. నీ భర్తను నేను చూసుకుంటాను తల్లి. నీ భర్త మంచివాడే, కొన్ని కారణాల వల్ల అలా ప్రవర్తిస్తున్నాడు. నువ్వేమీ కూడా భయపడొద్దు తల్లి, కంగారు పడకు. త్వరలోనే మారుతారు. మీరంతా చాలా సంతోషంగా ఉంటారు. నేను నీకు హామీ ఇస్తున్నాను కదా, తొందరపడి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవద్దు. ధైర్యంగా ఉండి ఆలోచించు. నేను నీకు ఎప్పుడైనా మాటిస్తే నెరవేరకుండా ఉంటుందా చెప్పు? తప్పకుండా నెరవేరుతుంది. నీ భర్త ఇప్పుడు మూడో వ్యక్తి మాయలో ఉండి ఇప్పుడు నిన్ను నీ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాడు బిడ్డ. అందుకే ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఆ మూడో వ్యక్తి నుంచి మాయ నుంచి తొలగించి నీ సొంతం చేసే బాధ్యత నీ సాయి తండ్రిది. అందుకే ధైర్యంగా సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. నీ భర్తను మార్చి నీ చేతిలో పెడతానమ్మా, సంతోషమేగా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.